Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నిజంగా ఈ విషయం తెలవగానే నాకైతే చాలా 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 సంతోషం అనిపించింది. ఇక రాష్ట్రపతి భవన్లో ద్రౌపది ముర్ము గారు వారి బిల్డింగ్లో ఇరవై ఒక్క మంది అమరవీరుల సాహస గాథలను అక్కడ ఓపెన్ చేశారు. భారత్లో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా బానిసత్వం ఉంది అని చెప్పడానికి ఉదాహరణలు అనేకం ఉన్నాయి. ఇంతకుముందు రాష్ట్రపతి భవన్లో బ్రిటిషర్స్కి సంబంధించిన అనేక మంది ఫొటోస్ ఉండేవి. అవన్నీ తీసేసి ఇప్పుడు భారతదేశ అమరులైన సాహస గాథలు కలిగిన ఇరవై ఒక్క మంది పరమ వీర చక్ర గ్రహీతల ఫోటోలను పెట్టారట. ఇది నిజంగా కూడా బానిసత్వాన్ని తొక్కి పైకెదిగిన తనం అనేది, అలాగే మన వీరుల చరిత్ర తెలిసేలాగా చేసిన ఒక సుదినం అనిపించింది నాకు. వారి పేర్లు చెప్తాను, వాళ్ళ ఫొటోస్ కూడా మా వాళ్ళ స్క్రీన్ మీద చూపిస్తారు, చూడొచ్చు. నిజంగా ఇలాంటి ఒక నిర్ణయం తీసుకున్న భారత ప్రభుత్వానికి, అలాగే మోదీ గారికి, ద్రౌపది ముర్ము గారికి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. అరే మన దేశంలో ఇంకా బ్రిటిషర్స్ ఫోటోలు, మన దేశంలో ఇంకా ఔరంగజేబు, బాబరు, అక్బరు, టిప్పు సుల్తాన్ ఏంది కథలు అనిపించేది. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరగాథలు ఎందుకు తెలుసుకోలేకపోతుంది ఈ తరం, రేపటి తరం ఎలా తెలుసుకుంటుంది అని ఒక భయం ఉండేది. కానీ ఇప్పుడు అది పటాపంచలైపోయింది. మొదటగా మేజర్ సోమనాథ్ శర్మ, ఈయన కుమాన్ రెజిమెంట్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండో పాక్ యుద్ధంలో పాల్గొన్నారు. శ్రీనగర్ విమానాశ్రయాన్ని పాకిస్తాన్ ఆక్రమించకుండా అడ్డుకున్నారు. తీవ్ర గాయాలైన వెనుకడుగు వేయకుండా పోరాడి వీరమరణం పొందారు. ఇక రెండవ వ్యక్తి నాయక్ జాదునాథ్ సింగ్. ఇక రాజ్పుత్ రెజిమెంట్కి సంబంధించి ఈయన కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండో పాక్ యుద్ధ సమయంలో ఆ నౌషేరా సెక్టార్లో శత్రు సైన్యం భారీగా దాడి చేసినప్పుడు తన బృందాన్ని ముందుండి నడిపించి ఒంటరిగా శత్రువులను ఎదుర్కొన్నారు ఈయన. ఇక మూడవ వ్యక్తి సెకండ్ లెఫ్టినెంట్ రామ రఘేబారానే. ఈయన బాంబే సఫార్స్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండో పాక్ యుద్ధ టైంలో ఆ బాంబే సఫార్స్ అనే రెజిమెంట్కి సంబంధించిన ఆయన. వీరు చేసిన సాహసం శత్రువుల కాల్పుల మధ్య మందు పాత్రలను, అడ్డంకులను తొలగించి భారత ట్యాంకులు ముందుకు వెళ్లేలా మార్గాన్ని సిద్ధం చేశారు. ఇక నాలుగో వ్యక్తి కంపెనీ హవీల్దర్ మేజర్ పిరు సింగ్. ఈయన రాజ్పుతానా రైఫిల్స్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండో పాక్ యుద్ధ రెజిమెంట్కి సంబంధించిన ఆయన. ఈయన చేసిన సాహసం తిత్వాల్ సెక్టర్లో శత్రువుల బంకర్లను ధ్వంసం చేస్తూ ప్రాణాలకు తెగించి లక్ష్యాన్ని చేరుకున్నారు. ఇక ఐదోది లాన్స్ నాయక్ కరమ్ సింగ్ రెజిమెంట్ సిక్కు రెజిమెంట్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండో పాక్ సంబంధించి సాహసం తిత్వాల్లో శత్రువుల ఎనిమిది దాడులను తిప్పికొట్టారు. గాయపడినప్పటికీ తన సహచరుల్లో ధైర్యాన్ని నింపారు.
ఇక ఆరవ వ్యక్తి కెప్టెన్ గుర్బచన్ సింగ్ సలారియా రెజిమెంట్ వన్ గుర్జా రైఫిల్స్ సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఒకటి కాంగో మిషన్. సాహసం కాంగోలో ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణలో ఉంటూ శత్రువుల అడ్డంకులను ఛేదించారు. విదేశీ గడ్డపై ఈ పురస్కారం పొందిన ఏకైక వీరుడు. ఇక మేజర్ ధన్ సింగ్ తపా, ఈయన ఎనిమిది గుర్జా రైఫిల్స్ రెజిమెంట్ కి సంబంధించిన ఆయన. సాహసం లడఖ్లో చైనా సైనికుల భారీ దాడులను తన అద్భుతమైన నాయకత్వంతో ఎదుర్కొని పోరాడారు. ఇక ఎనిమిది సుబేదార్ జోగిందర్ సింగ్, ఈయన సిక్కు రెజిమెంట్ కి సంబంధించిన ఆయన. వీరు చేసిన సాహసం బమ్ లా పాస్ వద్ద సంఖ్యాపరంగా బలంగా ఉన్న చైనా సైనికులను తన చిన్న బృందంతోనే ఎదుర్కొని చివరి వరకు పోరా పోరాడారు. ఇక తొమ్మిది మేజర్ షైతాన్ సింగ్, ఈయన కుమాన్ రెజిమెంట్ కి సంబంధించిన అతను. ఈయన చేసిన సాహసం ఆ చుషుల్ యుద్ధంలో నూట ఇరవై మంది సైనికులతో కలిసి వేల సంఖ్యలో వచ్చిన శత్రువులను అడ్డుకొని దేశాన్ని కాపాడారు. ఇక పదవది సిక్యూఎంహెచ్ అబ్దుల్ హమీద్, వీరు గ్రెనేడియర్స్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. సాహసం తన జీపుకు అమర్చిన గన్తో పాకిస్తాన్కు చెందిన ఏడు అత్యాధునిక ప్యాటర్న్ ట్యాంకులను ధ్వంసం చేసి రికార్డు సృష్టించారు. ఇక పదకొండు లెఫ్టినెంట్ కల్నల్ అర్దేషిర్ తరాపూర్, ఇక వీరు పూనా హస్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. సాహసం ఏంటంటే చివాందా ట్యాంక్ యుద్ధంలో శత్రువులను ముప్పెట దాడి చేస్తూ వీరమరణం పొందారు. ఇక పన్నెండు లాన్స్ నాయక్ ఆల్బర్ట్ ఎక్కా, ఈయన బ్రిగేడ్ ఆఫ్ గార్డ్స్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. వీరు చేసిన సాహసం శత్రువుల మెషిన్ గన్ బంకర్ పై ధైర్యంగా దూకి దాన్ని ధ్వంసం చేసి భారత సైన్యం ముందుకు వెళ్లేలా చేశారు. ఇక పదమూడు ఫ్లయింగ్ ఆఫీసర్ నిర్మల్జిత్ సింగ్ సెఖోన్, వీరు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. వైమానిక దళంలో ఏకైక పీవీసీ గ్రహీత. శ్రీనగర్ గగనతలంలో ఆరు శత్రు విమానాల్ని ఒంటరిగా ఎదుర్కొన్నారు. ఇది వారు చేసిన సాహసం. ఇక పద్నాలుగు సెకండ్ లెఫ్టినెంట్ అరుణ్ ఖేతర్పాల్, ఈయన పదిహేడు పూనా హర్స్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. ఇక బసంతర్ యుద్ధంలో తన ట్యాంక్ మంటల్లో చిక్కుకున్నా వెనక్కి తగ్గకుండా శత్రు ట్యాంకులను మట్టుబెట్టారు. ఇది వారు చేసిన సాహసం. ఇక పదిహేను మేజర్ హోషియార్ సింగ్, వీరు గ్రెనేడియర్స్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. తీవ్రమైన గాయాలతో కూడా శత్రువుల దాడును తిప్పికొట్టి తన సైనికులను వీరోచితంగా నడిపించిన గొప్ప సాహసం చేశారు. ఇక పదహారు నయాబ్ సుబేదార్ భానా సింగ్, వీరు జేఎండ్కే అంటే Jammu and Kashmir light infantry regiment కి సంబంధించిన వారు. ప్రపంచంలోనే ఎత్తైన యుద్ధ క్షేత్రం సియాచిన్లో పాకిస్తాన్ బలమైన క్విట్ పోస్ట్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇక పదిహేడు మేజర్ రామస్వామి పరమేశ్వరన్, ఈయన మహార్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. ఇక శ్రీలంకలో శత్రువుల ఆకస్మిక మెరుపు దాడిని ధైర్యంగా ఎదుర్కొని తన సహచరుల ప్రాణాల్ని కాపాడారు. పద్దెనిమిది captain Vikram Batra, thirteen Jammu and Kashmir rifles regiment కి సంబంధించిన వారు. కార్గిల్ యుద్ధంలో షేర్ షాగా పేరు పొందారు. అత్యంత ఎత్తైన పాయింట్లను స్వాధీనం చేసుకుని దేశ జెండాను ఎగరవేశారు. ఇక పంతొమ్మిది లెఫ్టినెంట్ మనోజ్ కుమార్ పాండే, వీరు పదకొండు గుర్జా రైఫిల్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. కార్గిల్లోని ఘోర్కా రిడ్జ్ వద్ద ప్రాణాలకు తెగించి శత్రువుల బంకర్లను ఒక్కొక్కటిగా ధ్వంసం చేశారు. ఇక ఇరవై సుబేదార్ యోగేంద్ర సింగ్ యాదవ్, వీరు పద్దెనిమిదవ గ్రెనేడియర్స్ రెజిమెంట్ కి సంబంధించిన వారు. టైగర్ హిల్ ఆక్రమణలో పదిహేను బుల్లెట్లు తగిలినా వెనక్కి తగ్గకుండా పోరాడి విజయం సాధించిన ధీరుడు. ఇక ఇరవై ఒకటి సుబేదార్ సంజయ్ కుమార్, వీరు పదమూడు Jammu and Kashmir rifle regiments Mushkoh వ్యాలీలో శత్రువుల మిషన్ గన్లను లాక్కొని వారునే మట్టుబెట్టి భారత సైన్యానికి అద్భుత విజయాన్ని అందించారు. ఇలాంటి వారి చిత్రపటాన్ని ఇప్పుడు మనం రాష్ట్రపతి భవన్లో చూడొచ్చు. రాష్ట్రపతి బిల్డింగ్లో ద్రౌపది ముర్ము గారు వీటిని ఆవిష్కరించారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ దేశాన్ని నిజంగా కాపాడుతోంది వాళ్ళు. ఎవరైతే ఆర్మీ జవాన్లను, నావీని, ఎయిర్ ఫోర్స్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో ఆ మూర్ఖులకు తీసుకెళ్లి చూపించండి. ఓట్లు సీట్ల కోసం మీరు నోటికొచ్చిన అబద్ధాలు ఆడుతుంటే దేశం కోసం కుటుంబం అనాథలవుతుందని తెలిసినా ప్రాణాలకు అడ్డు పెట్టి పోరాడి తమ ప్రాణాలను కూడా తృణప్రాయంగా వదిలేస్తున్న గొప్ప వీరులు వాళ్ళు. ఇలాంటి వాళ్ళ ఫొటోస్ అక్కడ రావడం అనేది ఒక భారతీయురాలుగా నేను చాలా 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 ఆనందపడుతున్నాను, చాలా గర్వంగా ఉంది. మరి మీకు ఎలా ఉంది, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అని అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.